నమస్తే అండి. ముందుగా అందరికీ శ్రావణమాసం మొదటి శుక్రవారం శుభాకాంక్షలండి. అందరూ పూజ చేసుకున్నారండి? నేను కూడా ఈరోజు పూజ చేసుకోవడానికి అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేయబోతున్నా అండి. ఈరోజు నేను ఒక స్వీట్ ఐటెంని నైవేద్యంగా చేస్తున్నాను. దానికోసం పంచదార పాకం పట్టాల్సి ఉంటుంది. నేను ఏం నైవేద్యం ప్రిపేర్ చేయాలనుకుంటున్నానో మీరు గెస్ చెయ్యలేరేమో అని నేను అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎవరైనా కరెక్ట్గా గెస్ చేస్తారేమో చూద్దాము. అయితే దీనికోసం పంచదార పాకానికి నేను ఒక చిన్న గ్లాసు పంచదార తీసుకుంటున్నాను. అలాగే ఇది వచ్చేసి ఇలాచీ పొడి అండి. పంచదారతో కొన్ని ఇలాచీలను కలిపి మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలాగా నేను స్టోర్ చేసుకుంటాను. ఈ పొడిని పూజలకి వాడే నైవేద్యాలకి మాత్రమే ఇది వాడతా అండి. రెగ్యులర్గా చేసే వంటల కోసం అయితే వాడను, దాన్ని ప్రత్యేకంగా ఉంచుకుంటాను. అలాగే అరచెక్క నిమ్మరసం కూడా కావాలి. అది ఎందుకో ఏంటో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పంచదార పాకం పట్టుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని మనం కొలిచి రెడీగా పెట్టుకున్న పంచదార వేసుకుని, పంచదార తడవడం కోసం కొద్దిగా ఒక పావు గ్లాస్ చిన్న గ్లాస్ తోటి వాటర్ వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. ఇలా దగ్గరుండి కలుపుకోవాలి. మనం కలుపుకోకపోతే పంచదార అడుగున అలాగే ఉండి గట్టిగా గడ్డైపోతుందండి. అందుకని పంచదారని బాగా కలుపుకుంటూ ఉండాలి దగ్గరుండి. ఇదిగోండి, పంచదార కరుగుతుంది. అయితే ఆ నిమ్మ చెక్క ఎందుకంటే పంచదార పాకాన్ని మనం ప్రిపేర్ చేసిన తర్వాత ఆ పాకము చల్లారే లోపు ఒక్కొక్కసారి ఇలా పంచదార మళ్ళీ గడ్డ కట్టినట్టుగా అవుతుంది పై పైన తెల్లగా. అలా అవ్వకుండా ఉండడానికి సహజంగా పటిక వేస్తారండి. పటిక బెల్లం కాదు, మనం ఇంటి ముందు దిష్టికి కడతాం కదా, ఆ పటిక వేస్తారు. అది అందుబాటులో లేకపోతే నిమ్మ చెక్క పిండుతారండి. నా దగ్గర పటిక లేదు, అందుకే నిమ్మ చెక్క పిండాను. అలాగే ఇదిగోండి, ఇలా నురగలు వస్తూ ఉంటే పంచదార కరిగి పాకంగా తయారవుతున్నట్టు. ఇప్పుడు మన క్వాంటిటీకి తగ్గట్టుగా కాస్త ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక్కసారి పాకాన్ని చెక్ చేసుకుందాము. ఈ పాకం వచ్చేసి మనకి గులాబ్ జామ్ పాకంలాగా వస్తే సరిపోతుంది. గులాబ్ జామ్ పాకం కన్నా ఇంకాస్త సన్న తీగ వచ్చినా కానీ బాగుంటుందండి. ఇదిగోండి, పర్ఫెక్ట్గా అయితే పాకం వచ్చింది.
అయితే నేను చేయబోయే నైవేద్యం ఏంటంటే జిలేబీ అండి. ఈరోజు అమ్మవారికి నేను జిలేబీని నైవేద్యంగా సమర్పించబోతున్నాను. ఇంకా పాకం వచ్చేసింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని పై పై వేడి తగ్గిన తర్వాత నిమ్మ చెక్క పిండుకోవాలండి. నిమ్మ చెక్క పిండి ఒకసారి బాగా కలుపుకొని పక్కకు పెట్టేసుకుందాము. జిలేబీలు చేసిన తర్వాత పాకంలో వేసేటప్పుడు పాకం పూర్తిగా చల్లారి ఉండాలి. వేడి వేడి పాకంలో వేస్తే మెత్తబడిపోతాయి. అందుకని ముందే నేను పాకాన్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే జిలేబీ పిండి, ఈ పిండి కూడా అండి ఈరోజు ఇప్పుడు ప్రిపేర్ చేసింది కాదు, నిన్న నైట్ ప్రిపేర్ చేసింది. ఎందుకంటే జిలేబీ పిండి ఎప్పుడైనా కాస్త పులియాలి, అందుకని నిన్న నైటే స్నానం చేసిన తర్వాత పిండిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. దీనికోసం ఒక గిన్నెలో చిన్న గ్లాసుడు మైదా పిండిని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలాగ తడుపుకున్నా అండి. ఇంకిందులో ఏమీ వేయాల్సిన పని లేదు. మైదా పిండిలో వాటర్ వేసి ఇలా జారుడుగా మంచిగా ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలుపుకొని మూత పెట్టేసి పక్కకు ఉంచుకోవాలండి. ఎంత బాగా పులిస్తే పిండి అంత బాగా మనకి జిలేబీలు వస్తాయి. ఇంకా ఇప్పుడు ఈరోజు నా పని అయిపోయి నేను జిలేబీ చేయడానికి నైవేద్యం ప్రిపేర్ చేయడానికి వచ్చేసరికి టైం అయితే 11:15 11:30 అవుతుంది. ఇదిగోండి పిండి చూసారా, అలా హోల్స్ హోల్స్ పడి చక్కగా బాగానే పులిసింది. ఇంకా ఇప్పుడు ఇందులో కొద్దిగా ఈ ఫుడ్ కలర్, కేసరి కలర్ ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను కలర్ కోసం. ఇది పూర్తిగా మన ఆప్షనల్ అండి. నేనేంటంటే చూడ్డానికి బాగుంటుంది అని చెప్పి కొద్దిగా వేస్తున్నాను. అయితే ఈ జిలేబీని పంచదారతో చేసుకోవచ్చు, అలాగే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పంచదారతో చేస్తున్నాను. నేను ఈ జిలేబీని అటెంప్ట్ చేయటం ఇది రెండోసారి అండి. ఫస్ట్ టైం వచ్చేసి ఒక 7 ఇయర్స్ బ్యాక్ చేశాను. అప్పుడు కూడా మంచిగానే వచ్చింది. అప్పుడు కూడా అంతే, శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం కోసమే, అంటే వరలక్ష్మి వ్రతం చేసుకున్న రోజు కాదు. ఆ రోజు ఏంటంటే కొంచెం ఇంత వంటలు పర్ఫెక్ట్గా రెగ్యులర్గా చేసే వంటలు కాకుండా కొంచెం భయం భయంగా చేస్తే ఏంటంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, అందుకని కొంచెం ఇటువంటివి నేను వరలక్ష్మి వ్రతం రోజు పెట్టుకోనండి. మిగిలిన వారాల్లో ఎప్పుడైనా చేసుకుంటూ ఉంటాను. అయితే అట్లాగా 7 ఇయర్స్ బ్యాక్ నేను ఒకసారి శ్రావణ మాసంలో శుక్రవారం చేశానన్నమాట. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఇలాగా పిండిని బాగా మళ్ళొక్కసారి కలుపుకోవాలండి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఇలా మంచిగా కలుపుకోవాలి.
కలుపుకొని దీన్ని ఇప్పుడు మనము కవర్ రెడీ చేసుకుందాము. జిలేబీ వేయడానికి కవర్ని రెడీ చేసుకుందాము. జనరల్గా రెగ్యులర్గా స్వీట్ షాప్స్లో అలా జిలేబీని రెగ్యులర్గా ప్రిపేర్ చేసే వాళ్ళకి ఏంటంటే జిలేబీ క్లాత్ ఉంటుంది, హోల్ చేసిన క్లాత్, ఆ క్లాత్ని వాడతారు. సాస్ బాటిల్ వాడచ్చు, అలాగే జిలేబీ బాటిల్ కూడా సపరేట్గా దొరుకుతుంది, అది కూడా వాడుకోవచ్చు. అయితే నా దగ్గర అవేమీ లేవు. నేను ఇంతకుముందు ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా యూట్యూబ్ చూసే చేశాను. అప్పుడు ఏంటంటే పాల ప్యాకెట్ ఉంటుంది కదా కవరు, ఆ కవర్లో వేసి పిండిని ప్రిపేర్ చేయొచ్చు అని చూశాను. అయితే మేము ప్యాకెట్ పాలు వాడమండి, బర్రెపాలే వాడతాము. అందుకని నా దగ్గర పాల కవర్ కూడా లేదు. అందుకని ఇదేమో మినప్పప్పు ఉన్న కవరు, ఆ మినప్పప్పుని వేరే డబ్బాలో పోసుకొని ఇంకా ఈ కవర్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక సైడ్ ఓపెన్ చేసేసి పైన మనం ఈ పిండినంతా చక్కగా అందులో పోసుకోవాలి. అంటే ఈ పిండి మనం పోసుకునేటప్పుడే ఒక కార్నర్కి వచ్చేలాగా, కింద 2 సైడ్స్ ఉంటాయి కదా, 2 కార్నర్స్, వాటిల్లో ఒక కార్నర్కి వచ్చేలాగా పోసుకోవాలి. అలాగా మొత్తం పిండినంతా పోసేసిన తర్వాత ఇంకా ఒక కార్నర్కి వచ్చేలా పోసుకున్నాం కదండి. ఇప్పుడు మిగిలిన 3 సైడ్స్ని ఇదిగో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దగ్గరికి తీసుకొచ్చేస్తే మనకి కోన్ షేప్ వస్తుంది. ఇప్పుడు ఈ కోన్కి చిన్నగా కింద ఒక చిన్న హోల్ పెట్టుకుని మనం జిలేబీలు వేసేసుకోవడమే. ఇదిగోండి, ముందుగా అయితే కడాయి పెట్టుకొని ఇలా వెడల్పుగా ఫ్లాట్గా ఉండే కడాయి అయితే జిలేబీకి బాగుంటుంది. లోతుగా ఉన్న కడాయి కన్నా ఫ్లాట్గా ఉన్నది పెట్టుకోవాలి. అయితే నా దగ్గర అట్లా ఫ్లాట్గా ఉన్నది లేదు, అందుకని ఈ కడాయే పెట్టి ఒక్కొక్కటి వేస్తున్నా అండి, జిలేబీ పిండుతున్నాను. కొంచెం వెడల్పుగా ఉండే కడాయిలో అయితేనేమో మనం చూస్తూ ఉంటాం కదా, స్వీట్ షాప్ వాళ్ళు ఇలాగా చుట్టలు చుట్టలుగా వేస్తూ వెళ్ళిపోతారు ఒక్కటే పొడుగ్గా, అట్లా వేసుకోవచ్చు. అయితే నా దగ్గర అది లేదు, ఈ కడాయి ఉంది కాబట్టి ఒక్కొక్కటి వేస్తున్నాను. అది మళ్ళీ ఏంటంటే మనం అంత పర్ఫెక్ట్ కాదు కదా, ఇది రెగ్యులర్గా చేసేది కాదు, ఎలా వస్తుందో ఏంటో జాగ్రత్తగా చెయ్యాలని ఒక్కొక్కటే వేస్తున్నా అండి. అయితే నేను ఇలాగా ఏవైనా కొత్త ఐటమ్స్ అటెంప్ట్ చేస్తూనే ఉంటాను, కానీ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ అయితే అటెంప్ట్ చేయనండి. ఎప్పుడు కొత్త ఐటమ్స్ చేసినా కానీ ఒక చిన్న టీ గ్లాసుతోనే ట్రై చేస్తూ ఉంటాను.
లాస్ట్ ఇయర్ శ్రావణ శుక్రవారం, ఒక శ్రావణ శుక్రవారానికి, మొదటి శ్రావణ శుక్రవారమే అనుకుంటా, ఆ శ్రావణ శుక్రవారానికి నేను బూందీ లడ్డు చేశానండి. అది కూడా అప్పుడు లాస్ట్ ఇయర్ వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా కావాలంటే చెక్ చేయండి. అది కూడా అంతే, చిన్న టీ గ్లాసు శనగపిండితోటి ట్రై చేశాను, చాలా బాగా కుదిరిందండి. ఆ రోజైతే ఇంకా మా చిన్నత్తగారు వాళ్ళు వాళ్ళ అమ్మాయి పెళ్ళికి పిలవడానికి వచ్చారు. అప్పుడు నేను వాళ్ళకి బూందీ లడ్డు పెడితే అన్నారనమాట, అమ్మో ఇంతింత పెద్ద వంటలు కూడా నువ్వు చేస్తావా అని. లేదండి, ఇలా నైవేద్యంగా పెడదామని కొద్దిగా ట్రై చేశాను అని చెప్పి వాళ్ళకి పెట్టా అనమాట. పెడితే మా అత్తయ్య గారు మావయ్య గారు తిని ఇద్దరు చాలా బాగుంది అని అన్నారు. అప్పుడు బూందీ లడ్డు ట్రై చేశాను. అప్పుడు కూడా అంతే అండి, అది second attempt. Last year boondi laddu చేయడం సెకండ్ అటెంప్ట్. అంతకుముందు చాలా ఇయర్స్ ముందు ఒకసారి చేశాను, బాగొచ్చింది. కొద్ది కొద్దిగానే చేస్తాను కదా, కొంచెం జాగ్రత్తగానే చేస్తాను, బాగానే వచ్చాయి. ఇంకా ఇప్పుడు ఆ జిలేబీ వేగిన తర్వాత వెంటనే దాన్ని వేడి వేడి జిలేబీని చల్లారిన పాకంలో ఇలా వేసుకోవాలండి. వేసి ఒక్క నిమిషం ఉంచేసి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువసేపు పాకంలో నానవలసిన పని లేదు, ఒక్క అర నిమిషం పాకంలో అలా ఉంచి తీసేసుకోవాలి. మళ్ళీ ఇదిగోండి ఇక్కడ రెడీ అవుతుంది కదా, ఈ జిలేబీని తీసి మళ్ళీ పాకంలో వేసుకోవడమే. అయితే నూనె ఎప్పుడైనా సరే బాగా పొగలు గక్కేంత వేడి నూనె అవసరం లేదండి. అలాగని గోరువెచ్చటిది కూడా కాదు, గోరువెచ్చటి దానికన్నా ఇంకాస్త వేడిగా ఉన్న నూనెలో మనం జిలేబీ వేసుకోవాలి. వేడి వేడి పాకంలో వేస్తే ఏమవుతుందంటే జిలేబీ మెత్తగా వస్తాయండి. నేను తీసుకున్న చిన్న టీ గ్లాసుడు మైదా పిండికి ఇదిగోండి ఒక 6-7 జిలేబీలు వచ్చాయి. నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పూజకి మిగిలిన పనులు సర్దుకుందామని. ఈ కుందులు ఏంటంటే అండి, లాస్ట్ ఇయర్ శ్రావణ శుక్రవారానికి మా పిన్ని తాంబూలానికి పిలిచారనమాట. అప్పుడు నాకు తాంబూలంతో పాటు ఇవి కూడా ఇచ్చారు గిఫ్ట్. జర్మన్ సిల్వర్ ఐటమ్ ఇది. అప్పటి నుంచి కూడా పెడదాము అని అనుకుంటున్నాను, పూజలో మర్చిపోయినట్టున్నాను. ఈరోజు ఏంటంటే గుర్తొచ్చింది. అంటే శ్రావణ శుక్రవారాన్ని, అసలు శ్రావణ మాసాన్నే నేను చాలా స్పెషల్గా ఫీల్ అవుతూ ఉంటాను. ఎప్పుడు వస్తుందా ఏం చేద్దామా అన్నట్టుగా. శ్రావణ శుక్రవారాన్ని ఇంకా స్పెషల్గా ఫీల్ అవుతూ ఏం చేద్దాము అన్న ఆలోచనతోటే ఈ నైవేద్యం కూడా జిలేబీ చేయాలి అని అనిపించింది.
అలాగే పూజలో ఏంటి అనుకున్నప్పుడు నాకు ఈ కుందులు గుర్తొచ్చాయి. లాస్ట్ మంత్ నేను దేవుడి గది సర్దుతున్న వీడియో కూడా షేర్ చేశానండి. అప్పుడు ఇవి కనిపించాయి. అప్పుడే అనుకున్నాను నేను ఈసారి శ్రావణ మాసంలో ఒక వారం ఈ కుందులు వెలిగించుకోవాలని అనుకున్నాను. అయితే టైంకి అవి గుర్తొచ్చాయి. గుర్తొచ్చి ఇదిగోండి ఈ కుందుల్ని తీశాను. ఈ కుందులకి కింద ఉన్న ప్లేట్ ఏంటంటే విడిగా లేదండి, అటాచ్ అయ్యే ఉంది. చాలా బాగున్నాయి కదా ఈ కుందులు. అలాగే ఈరోజు కామాక్షి దీపం కూడా వెలిగించుకుందామని తీసుకొచ్చాను. ఇంకా కుందులకి ఏంటంటే గంధము కుంకుమలతోటి అలంకరించుకుంటున్నాను. కుందులు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత చక్కటి డిజైన్ ఉందో కదా వాటి మీద. నార్మల్గా కుందులు ప్లెయిన్గా ఉన్నదానికన్నా ఇలాగా గంధం కుంకుమలతో అలంకరిస్తే ఎంత బాగుందో కదా, చాలా కళగా అనిపిస్తుంది. అలాగే నేను కామాక్షి దీపం వెలిగించుకోక కూడా చాలా రోజులైందండి. ఈ మధ్య అసలు కామాక్షి దీపం పెట్టుకోలేదు. ఈరోజు ఏంటంటే పెట్టుకోవాలని ఇప్పుడే అనిపించింది. చాలా రోజులైంది కదా, ఇంకా శ్రావణ మాసం కూడా పెట్టుకుందామని అనిపించింది. అందుకని కామాక్షి దీపాన్ని కూడా తీసుకొచ్చుకున్నాను. ఈ కామాక్షి దీపం కూడా అండి నేను ఒక 3 ఇయర్స్ అవుతుంది అనుకుంటా కొనుక్కొని. ప్రతిసారి శ్రావణ మాసంలో దేవుడికి పూజలకి ఉపయోగపడే వస్తువు ఏదైనా సరే చిన్నది వెండిది కొనుక్కోవడం అలవాటు చేసుకున్నాను. అట్లాగే నేను ఈ కామాక్షి దీపం కొనుక్కున్నాను అనమాట. ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, 3 ఇయర్స్ అయింది కొనుక్కొని. ఎంత బాగున్నాయో కదా ఈ కుందులు, నిజమైన వెండి కన్నా ఇంకా బాగా మెరుస్తున్నాయి. అయితే ఇవి క్లీనింగ్ చేసేటప్పుడు వాటప్పుడు జాగ్రత్తగా మనం క్లీన్ చేసుకోవాలి. కొంచెం మెయింటెనెన్స్ ఉండాలన్నమాట వాటికి. ఇంక ఇప్పుడైతే కామాక్షి దీపాన్ని కూడా అలంకరించుకుంటున్నాను. ఎక్కువ కార్వింగ్ ఉంటే అండి ఏ వస్తువుకైనా మెయింటెనెన్స్ కొంచెం కష్టంగా ఉంటుంది. ఆ కార్వింగ్లోకి వెళ్ళిపోతాయి, క్లీన్ చేసేటప్పుడు కష్టంగా ఉంటుంది. అందుకని ఈ మధ్య నేను ఇట్లా కార్వింగ్ ఉన్న వాటికి కొంచెం ఈ చూసుకునే పెడుతున్నా అన్నమాట. ఈ బొట్లు ఇటువంటివి చూసుకుని పెడుతున్నాను.
పెట్టినప్పుడు బాగుంటున్నాయి కానీ తర్వాత క్లీనింగ్ కష్టమవుతుంది. ఒక పట్టాన అవి సరిగ్గా క్లీన్ అవ్వక తర్వాత సరికి అంత మురికిగా అట్లా అనిపిస్తున్నాయి ఎంత క్లీన్ చేసినా సరే. ఇదిగోండి, కామాక్షి దీపాన్ని రెడీ చేసుకున్నాను. అలాగే ఆ కుందుల్ని కూడా రెడీ చేసుకున్నాను. మీలో ఎవరైనా వరలక్ష్మి వ్రతం మొదటి వారం చేసుకున్నారా అండి? కొంతమందికి ఎవరికైనా రెండో వారం కుదరకపోతే ఏదైనా కారణాలతోటి మొదటి వారం కూడా చేసుకోవచ్చండి. చాలామంది చేసుకుంటారు. మీరు ఎవరైనా చేసుకున్నారా? కుందుల అలంకరణ పూర్తయింది కదండి. ఇంకా ఇప్పుడు అమ్మవారికి నేను లాస్ట్ టైము పూజా రూమ్ క్లీన్ చేసుకుని ఆర్గనైజ్ చేసుకున్నప్పుడు ఇటువంటివి 2 డబ్బాలు తెప్పించా అండి. ఒక డబ్బా రోజువారీ పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు పెట్టుకోవడానికి ఉంచుకున్నాను. ఒకటేమో ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్ ఎప్పుడన్నా ఒకసారి వాడేవి పెట్టుకోవడానికి ఉంచుకున్నాను. అయితే ఈరోజు ఈ వెండి పూలు ఉన్నాయి, వీటితోటి నేను పూజ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇంకా పూజ చేసుకుందామండి. అన్నీ రెడీగా పెట్టుకున్నాను, దీపారాధన చేసుకుంటున్నాను. నేను పూజ చేసుకునేటప్పుడు సాధారణంగా అన్నీ దగ్గర పెట్టుకునే పూజ చేసుకుంటా అండి. నైవేద్యాలు కూడా దగ్గర పెట్టుకునే పూజ చేసుకుంటాను. ఇంకా మధ్యలో లేస్తే నాకు కాస్త డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతాను నేను. అందుకని కావలసినవన్నీ దగ్గర పెట్టుకుని దీపారాధన చేసుకుని ఇంకా అమ్మవారికి ఒకసారి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు ఇలా నేను సమర్పించదలుచుకున్నవన్నీ సమర్పించి ఇంకా నేను చదువుకోవాలనుకున్నవి చదువుకోవడం స్టార్ట్ చేస్తాను అన్నమాట. మధ్య మధ్యలో ఇట్లా సమర్పిస్తే ఏమవుతుందంటే నేను ఎక్కడున్నానో ఏంటో మర్చిపోతాను, డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది నాకు. అందుకే అన్నీ దగ్గర పెట్టుకుని రెడీగా అప్పుడు పూజ చేసుకుంటానండి.
కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించి మళ్ళీ మెడలోన అందాల మంద మాల, జడలోన మల్లెల కుసుమాల హేళ, ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కంచి కామాక్షియ కాకున్ననేమి, కాశీ విశాలాక్షి కాకూడదేమి, కరుణించి చూసిన వెన్నెలే కురియు, కరుణించి చూసిన వెన్నెలే కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని.
ఎలా ఉందండి నా పాట? నాకు పెద్దగా పాటలు సంగీతం రాదు, ఏదో అలా నా తృప్తికి నేను ట్రై చేసుకుంటూ ఉంటాను. ఇంకా నా పూజ అన్నీ అయ్యేసరికి టైం అయితే చూశారు కదా, 2 అయింది. ఇంకా ఇప్పుడే అన్నం అది వండుకొని ఇంకా తింటున్నాను. అదిగో టైము 2:17 అయింది. ఈరోజు మామిడికాయ పప్పు కాకరకాయ కూరతోటి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన జిలేబీని కూడా ప్రసాదంగా తీసుకుని భోజనం అయితే చేస్తున్నానండి. మీరందరిది కూడా భోజనం అయిందా అండి? మీరు ఎలా పూజ చేసుకున్నారో మీకు ఇష్టమైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. Thank you for watching అండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొంతమందికి రీచ్ అవుతాయి. ఓకే అండి. ఈ శ్రావణ మాసంలో అందరూ చక్కగా పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా అండి. మంచి మంచి రెసిపీస్ అలాగే పూజలు ఇటువంటి మంగళహారతి పాటలు కావాలంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.